తెలుగు చలనచిత్ర రంగంలో శివాజీ అంటే దాదాపు అందరికి తెలిసే ఉంటుంది. శివాజీ అంటే తెలియకపోతే గరుడ శివాజీ అంటే ఇంకా బాగా తెలుసు అందరికీ. రాజకీయాలపై ఆసక్తి ఉన్నవాళ్ళు, డైలీ కొంచెం ఏం జరుగుతుంది అనేటువంటి ఆలోచించే వాళ్ళందరికీ కూడా గరుడ శివాజీ అంటే కూడా ఇంకా బాగా అర్థమవుతుంది. సరే, ఈ శివాజీ గారు తెలుగు చలనచిత్ర రంగంలో నటుడిగా, సహాయ నటుడిగా, వివిధ పాత్రధారునిగా, హాస్య నటుడిగా చాలా సినిమాల్లో నటించిండు. సరే, ఈయన కూడా కొన్ని రోజుల తర్వాత రాజకీయాలపై ఆసక్తితో బీజేపీలో చేరడం, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత బీజేపీతో విభేదించడం, అప్పుడు బీజేపీతో ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ చాలా పెద్దదని, నరేంద్ర మోడీ గారు చాలా మంచివాడని, తర్వాత బీజేపీతో వ్యతిరేకించినప్పుడు బీజేపీని ఉత్తర భారత జనతీయ జనతా పార్టీ అని, ఆ పార్టీ దక్షిణ భారతదేశ రాష్ట్రాల మీద వ్యత్యాసం చూపిస్తుందని, లేదు దక్షిణ భారతదేశాలను రా నాశనం చేయాలని రాజకీయంగా చూస్తున్నారని రకరకాలుగా ఆలో ఆరోపించిండు. తర్వాత ప్రత్యేక హోదాపై కొన్ని రోజులు పోరాటం చేసిండు. తర్వాత అప్పుడు లడ్డూల గురించి రకరకాలుగా మాట్లాడిండు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో బీజేపీతో కలిసి ఉన్నప్పుడు, చివరిలో రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో విభేదించినప్పుడు ఈయన కూడా బీజేపీతో తీవ్ర స్థాయిలో విభేదించి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నవనిర్మాణ దీక్షలను చేస్తే వాటిలో పాల్గొని మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని తీవ్రంగా దుయ్యబట్టడం జరిగింది. సరే, ఇలాంటి శివాజీ గారు తర్వాత ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశానికి, కూటమికి అనుకూలంగా ఉండడం జరిగింది. సరే, రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు ఎన్ని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో నిత్యం ఈ యొక్క శివాజీ గారు అప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో ఒక రూపంలో ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేస్తూ రాజకీయం చేయడం జరిగింది పరోక్షంగా. సరే, ఈ శివాజీ గారు అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందే ఒక బోర్డు మీద ఒక స్కెచ్ పెన్ తీసుకొని ఏదో రకరకాలైనటువంటి స్కెచ్లు గీసి ఈ భారతీయ జనతా పార్టీ అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఇబ్బంది పెట్టబోతుందని, దక్షిణ భారతదేశ రాజకీయాల మీద, దక్షిణ భారతదేశ రాష్ట్రాలు నాశనం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా చంద్రబాబు నాయుడుని ఇబ్బంది పెట్టాలని ఒక వ్యక్తిని ప్రయోగిస్తున్నారు. దాంట్లో భాగంగానే ఏదో అప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరగబోతుందని రకరకాల ఒక రకంగా చెప్పాలంటే గరుడ పురాణం అనేది చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఈయన గరుడ పురాణం శివాజీ అనేవాళ్ళు. సరే, ఈ శివాజీ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో చాలా రకాలైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి కన్నా ముఖ్యమంత్రి కాకపోతే ఇక ఆంధ్రప్రదేశ్ మర్చిపోవాల్సిందే అనడమే కాకుండా చాలామంది అడిగారు, ఎందుకు అంత మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారంటే ఆయన విజనరీ, సంపదను సృష్టించే వ్యక్తి, ఈ రాష్ట్రం ప్రస్తుతం పరిస్థితులు ఆయన లీడర్షిప్పే ముఖ్యము అనే విధంగా మాట్లాడడం జరిగింది. సరే, వీళ్ళందరూ కోరుకున్నట్టే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు ఒక్క గారు ఒక్కరుగా కాకుండా కూటమి కట్టి ఆ కూటమిలో భాగంగా నూట అరవై నాలుగు సీట్లతో ఘనమైన విజయంతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు. ఓకే రైట్, బాగుంది. ఆ తర్వాత ఎవరైతే మన గరుడ శివాజీ ఉన్నారో కొన్ని రోజులు అంటే ఈ కూటమి ఏర్పడిన తర్వాత తిరుమల కలియుగ దైవం దగ్గర దర్శనానికి పోయి బయటకు వచ్చి ఎలా జరిగింది దర్శనం అని అడిగితే చాలా బాగా జరిగింది, వెంకటేశ్వర స్వామి ముఖంలో అప్పటికిప్పటికి చాలా తేడా కనపడుతుంది అని వెంకటేశ్వర స్వామి ముఖ కదలికలను కూడా గురించి చెప్పేటువంటి గొప్ప వ్యక్తిగా మారిపోయాడు. సహజంగా దేవుళ్ళను రాజకీయాలు ఉపయోగించుకోకూడదు. దేవుడన్నా భక్తి అన్నా ఒక నమ్మకం, విశ్వాసం, అలాంటివి కూడా రాజకీయాలు ఉపయోగించిండ్రు ఎవరు, మన శివాజీ లాంటి వారు. సరే, ఈ శివాజీ తర్వాత కొన్ని రోజులు కనపడకపోయినా ఆ తర్వాత రాష్ట్రంలో చాలా సంఘటనలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా మొదటగా తిరుమలలో కలియుగ దైవం దగ్గర లడ్డుకు సంబంధించిన విషయం, ఆ తర్వాత అదే తిరుమలలో సంబంధించి తొక్కిసలాట జరగడం, రీసెంట్గా నిన్న విశాఖపట్నంలో సింహాచలంలో అప్పన దగ్గర గోడకూలి ఒక ఎనిమిది మంది చనిపోవడం, ఈ సంఘటనలన్నీ జరిగినప్పుడు మా శివాజీ గారు ఎక్కడే కానీ స్పందించలే. ఈ శివాజీ గారికి ఎంత నమ్మకం అంటే కూటమి ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ముఖములో తేడా వచ్చిందని గమనించినటువంటి కుహన మేధావి. మరి ఈ మేధావి ఇప్పుడు ఎక్కడున్నాడో చూడాలి. ఏమైంది శివాజీ గారు? ఈ రాష్ట్రంలో మీరు ఎలక్షన్స్కు ముందు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసిన విమర్శలకు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అపశృతులు, అపఘటనలు వీటి మీద ఎందుకు మాట్లాడడం లేదు అంటే కేవలం మనకు కావాల్సిన వాళ్ళు రాజకీయాలు ఉండాలి, మనకు కావాల్సిన వాళ్ళు ముఖ్యమంత్రులు కావాలని ఒక రకమైనటువంటి పిచ్చితో కాదు మీరు మాట్లాడింది. ఆ పిచ్చి ఏదో జనాలందరూ తెలుసులేండి, మళ్ళీ మనం ప్రత్యేకంగా చెప్పడం ఎందుకు? మాట్లాడాలి శివాజీ గారు. ఒకసారి రాజకీయాల్లోకి వచ్చి ఒకరికి అనుకూలంగా మాట్లాడినప్పుడు ఆ ప్రభుత్వంలో జరుగుతున్న తప్పును కూడా ఎత్తి చూపాలి. అప్పుడే మిమ్మల్ని మనిషి మనిషిగా చూస్తారు. ఎంత నీచమండి! వెంకటేశ్వర స్వామి ఒక రాజకీయ పార్టీ అధికారం లేకొచ్చే ఒక ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అయినంత మాత్రాన అంతమంది కోట్లాది భక్తుల యొక్క విశ్వాసం దెబ్బకొట్టే విధంగా దేవుని రాజకీయాలు ఉపయోగించుకోవడమే కాకుండా దేవుని ముఖ కదలికలను, కవలికలను చెప్పగలిగేంత వ్యక్తులా మీరు?
ఏమి రాజకీయం ఇది? మాట్లాడాలి శివాజీ గారు. తిరుమలలో గోవులు చనిపోతుండయి, తిరుమలలో రెండు మూడు సంఘటనలు జరిగినాయి. తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రత పరిస్థితులు లేవు. నిన్న ఏడు రోజుల కింద కట్టిన గోడ కూలిపోయి ఎనిమిది మంది చనిపోయినారు. అక్కడ శ్రీకూర్మం దగ్గర తాబేలు చనిపోయినాయి. రాష్ట్రంలో చాలా దేవాలయాల్లో అపశృతులు జరుగుతుంటాయి. వీటన్నింటిపై మాట్లాడాలి. అదేగిన వేరే గవర్నమెంట్ ఉండి, ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గిన అధికారం నుండి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండింటే ఇన్ని సంఘటనలు పది నెలల కాలంలో జరిగింటే మీరు ఏమనేవాళ్ళు? హిందువులపై దాడి, హిందూ దేవాలయాలపై దాడి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, తెలియని ముఖ్యమంత్రి, శాతగాని ముఖ్యమంత్రి, రకరకాలుగా మాట్లాడేవాళ్ళు. అంటే శివాజీ కొంత మేల్లే. శివాజీ కంటే ఇంకొక ఆయన ఉన్నాడు, రాజమండ్రి మాజీ ఎంపీ, హైదరాబాదులో ఒక కులాన్ని పోషిస్తూ కేవలం కులం కోసం బతుకుతున్న మురళీ మోహన్ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఏమన్నాడు? వెంకన్న చౌదరి, వెంకటేశ్వర స్వామి కలియుగ దైవాన్ని పెట్టుకొని వెంకన్న చౌదరి అని అన్నాడు. మళ్ళీ క్షమాపణ కూడా చెప్పిండు అనుకోలే. సరే, ఏమి క్షమాపణ చెప్పినా అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ గుండెల్లో మనసుల్లో లేని ఆ మాట రాదు కదా. అంటే దేవునికి భక్తి కూడా కులాన్ని, సామాజిక వర్గాన్ని, ప్రాంతాన్ని అంటగట్టే నీచమైన రాజకీయాలు చేసే ఈ కుహన మేధావులు ఇప్పుడు కూటమిలో జరిగేటువంటి విషయాలు గమనించి కొద్దిగా ప్రశ్నించండి అబ్బా. అంతో ఇంత మేము మనుషులుగా లెక్కేస్తారు.